19న telangana cabinet meeting. అవును, 19వ తారీఖున telangana cabinet meeting అయితే పెట్టబోతూ ఉన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలను ఘనంగా వైభవోపేతంగా నిర్వహించాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. ప్రభుత్వం ఏర్పడిన 16 నెలల్లో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తెలంగాణ వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు అయితే నిర్వహించే యోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది. జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని, ఈ నేపథ్యంలో చేపట్టవలసిన కార్యక్రమాలను ఖరారు చేసేందుకు ఈ నెల 19న మంత్రి మండలిని సమావేశపరచాలని, అంటే క్యాబినెట్ మీటింగ్ పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించినట్లు సమాచారం. తెలంగాణలోని యువతకు స్వయం ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాస పథకాన్ని జూన్ 2 ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం అమలుకు ప్రభుత్వం ఇప్పటికే యువతి యువకుల నుంచి దరఖాస్తులు కూడా స్వీకరించింది. ఈ పథకం కింద 50,000 నుంచి 5 లక్షల వరకు ప్రభుత్వ రుణాలు అయితే అందించబోతుంది. వీటితో పాటు ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం నియమించిన త్రిసభ్య కమిటీ అందజేసే నివేదికపై కూడా చర్చించనున్నట్లు మంత్రివర్గం అయితే పలు కీలక నిర్ణయాలు చేయబోతుందన్నమాట. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు, ధాన్యం కొనుగోలు, అకాల వర్షాలు, పంట నష్టం, ఉద్యోగ నియామకాలు, కాళేశ్వరం ప్రాజెక్టులపై విజిలెన్స్ విభాగం ఇచ్చిన నివేదిక, జస్టిస్ ఘోష్ నివారణ విచారణ అంశాలను దృష్టిలో అంటే చర్చించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అటు కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లు, బోధన ఫీజులకు సంబంధించిన రాష్ట్ర కళాశాలలో వద్ద మొత్తం చెల్లింపులు, కొత్త డిఎస్సి ప్రకటన, సింగపూర్, జపాన్ పర్యటనలో తెలంగాణకు సంబంధించి పెట్టుబడులు రాబట్టే పెట్టుబడులు, రైతు భరోసా, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం అమలు, కొత్త రేషన్ కార్డులు, రుణమాఫీ, ధాన్యం కొనుగోలు, గచ్చిబౌలి భూముల సమస్య వ్యవహారం, సో ఇలా అనేక విషయాలు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా డిస్కషన్ అయితే చేయబోతూ ఉన్నారు. 19వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.